వేడి వేడి సాంబార్ రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఒకసారి తయారు చేసుకునే విధానం చూద్దాం. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా లంచ్ బాక్స్లోకి చేసి పెట్టండి. సాంబార్ రైస్ కోసము వెజిటేబుల్స్ తీసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, బటానా, కాలీఫ్లవర్, బెండకాయ, సొరకాయ, మునక్కాయ, బీనీస్, క్యారెట్, టమాటాలు 2, గుమ్మడికాయ ముక్కలు, దోసకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఆలు ఇవన్నీ వేసుకోవచ్చు. ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. ఒక కాకరకాయ తప్ప అన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం ఒక కుక్కర్ తీసుకొని అందులో బియ్యం వేసుకోవాలి. 1.5 గ్లాస్ రైస్ వేసుకోవాలి. 1.5 గ్లాస్ రైస్కి ఒక గ్లాసు కందిపప్పు వేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు దీన్ని 2-3 టైమ్స్ బాగా కడుక్కుందాం. ఇప్పుడు రైస్ కడుక్కున్నాం కదా, 1.5 గ్లాస్కి 4 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. 2, 3, 4. ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 4 విజిల్స్ పెట్టుకోవాలి. 4 విజిల్స్ పెట్టుకోవాలి. 3 హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఒకటి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అక్కడ రైస్ ఉడికేలోపు ఇప్పుడు మనము తాలింపు పెట్టుకుందాం. ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. వెజిటేబుల్స్ వేగాలి కదా, ఒక 3 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
ఇది హీట్ అయిపోయింది కదా, కాజు ఫ్రై చేసుకుందాం. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 2 స్పూన్స్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. ఎండుమిర్చి, ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు. ఇలా కొద్దిగా వేయగానే క్యారెట్ ముక్కలు, ఆలు ముక్కలు, బీనీస్, మునక్కాయ, సొరకాయ, బెండకాయ, కాలీఫ్లవర్, బఠానా ఇవన్నీ వేసుకోవాలి. ఇవి వేయించుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు వేసుకుంటే తొందరగా నానిపోతుంది. ఆ వెజిటేబుల్ వేగుతున్నప్పుడే అందులో హాఫ్ స్పూన్ వేసుకున్నాం కదా, ఇందులో కూడా హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పెద్దగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవి వేయించుకోవాలి. వెజిటేబుల్స్ వేగేలోపు చింతపండు రసాన్ని తీసుకుందాం. చింతపండు రసం తీసుకున్నాం కదా, అందులోనే sambar powder, Everest sambar powder, సరిపడా ఉప్పు, కారం సరిపడా వేసుకొని ఇది ఉండలు లేకుండా కలుపుకోవాలి. చిన్న సైజు బెల్లం ముక్క కూడా వేసుకొని కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ మంచిగా మగ్గిపోయినాయి. టమాటా ఇవి ఇట్లా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందు ప్రిపేర్ చేసుకున్న చింతపండు ఉప్పు కారం కలుపుకున్నది వేసుకొని వెజిటేబుల్స్ ఇంకాస్త ఉడకనివ్వాలి. ఇంకొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి ఉడకబెట్టుకోవాలి. మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ తర్వాత ఈ హెయిర్ అంతా పోయే వరకు పెట్టుకుంటే రైస్ బాగా ఉడుకుతుంది. హెయిర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు చూసుకుందాం రైస్ ఉడికిందా. మెత్తగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. కరెక్ట్ 4 విజిల్స్ సరిపోయింది. వెజిటేబుల్స్ అయితే ఉడికిపోయినాయి. 75% మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు రైస్ వేసుకుందాం. మొత్తం రైస్ వేసుకుందాం. రైస్ మొత్తం వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకొని వాటర్ వేసుకోవాలి. ఉప్పు 2 స్పూన్స్ వేసుకున్నాం కదా, సరిపోలేదు. ఇంకో 1 స్పూన్ వేసుకోవాలి. ఇది ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి.
ఇది కూడా ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని 10 నిమిషాలు ఉడకబెట్టుకున్నాం, సరిపోతుంది. సిమ్ మీద కొద్దిసేపు పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. వేడి వేడి సాంబార్ రైస్ రెడీ. లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వేడి వేడి సాంబార్ రైస్ రెడీ. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చింది. Thank you for watching.